నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కెనడాలో ప్రారంభమైన అపరాల పంట కోతల ప్రక్రియ, బలోపేతం చెందుతున్న ఆస్ట్రేలియా శనగలు. కెనడాలోని సాస్కేటస్వన్ ప్రాంతంలో సిరిశనగ, బఠానీల పంట కోతల ప్రక్రియ ప్రారంభమైంది. అత్యధిక ప్రాంతాలలో పంట సంతృప్తికరంగా ఉన్నట్లు తెలుస్తోంది. నేలలో తేమ సమృద్ధిగా అందుబాటులో ఉన్నందున సంతృప్తికరమైన నాణ్యతతో పాటు దిగుబడులు రాణించనున్నట్లు తెలుస్తోంది. గత నెలలో ఆస్ట్రేలియా సిరిశనగ ధర 30 నుండి 40 ఆస్ట్రేలియా డాలర్లు పతనమై ప్రతి టన్ను టోకు ధర $730 మరియు రిటైల్ ధర $790 వద్ద స్థిరపడింది. కొత్త సరుకు ప్రతి టన్ను 690 నుండి $720 వద్ద కదలాడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆస్ట్రేలియా శనగలు కొత్త సరుకు నవంబర్ డిసెంబర్ డెలివరీ కండిషన్పై బ్రిస్బేన్ ఓడరేవు వద్ద ప్రతి టన్ను 755 నుండి 760 ఆస్ట్రేలియా డాలర్ ధరతో వ్యాపారమవుతున్నది. గత వారంతో పోలిస్తే ధర స్వల్పంగా పెరిగినట్లు స్పష్టమవుతున్నది. ఈసారి శనగ పంట అత్యంత సంతృప్తికరంగా ఉందని మరియు ప్రస్తుతం దేశంలోని క్రిస్లాండ్లో పంట పూత దశ నుండి పొట్ట దశకు చేరిందని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఉష్ణోగ్రత పెరిగినందున త్వరలో పంట కోతలు చేపట్టిన వెంటనే ఎగుమతులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ ఏడాది మార్చి 31 వరకు ఆస్ట్రేలియా నుండి భారత్కు సుంకం రహిత షిప్మెంట్లు చేయగా ప్రస్తుతం 10% సుంకం నిర్ధారించింది. అయితే ధర చౌకగా ఉన్నందున ఎగుమతులు ప్రభావితమయ్యే అవకాశం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.